హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మసాలా పల్లీలు. అదే అండి, palli pakodi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ పల్లీ పకోడీని ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని ఒకసారి మసాలాలన్నీ కలిసేటట్టు విధంగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇలా అన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అన్నిటినీ ఒకేసారిగా వేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ వాటర్ ఏమీ అవసరం పడదండి, ఇది కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండంతా పల్లీలకి మంచిగా కోట్ అయ్యే విధంగా ఈ విధంగా కొద్దిగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా రోల్ చేసుకుంటూ మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా పల్లీని వేసుకోండి. అన్నీ ఒకేసారి వేయకుండా ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా క్రిస్పీగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని కలిపేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే palli pakodi రెడీ అయినట్లే. పల్లీలు ఇష్టపడని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.